పట్టభద్రుల మిత్రులకు నమస్కారం. భారతదేశం లోపల వివిధ రాష్ట్రాలకు లెజిస్లేటివ్ అసెంబ్లీ, లెజిస్లేటివ్ కౌన్సిల్ అని ఎగువ దిగువ రెండు సభలు ఉంటాయి. ఈ కౌన్సిల్ మాత్రం ఆరు రాష్ట్రాలన్నీ ఉన్నది. ఒకటి తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, యూపీ, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక. అయితే ఈ కౌన్సిల్ల సభ్యులు ఏ విధంగా ఉంటారంటే, ఒక రాష్ట్రంలోని మొత్తం శాసనసభ్యుల సంఖ్యను తీసుకొని దాంట్లో మూడవ వంతు మాత్రమే ఉంటారు. ఉదాహరణకు తెలంగాణను తీసుకుందాం. తెలంగాణలో నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఉంటే నలభై మంది శాసన మండలి సభ్యులు ఉంటారు. ఈ నలభై మందిని ఎవరు ఎన్నుకుంటారు? ఎవరు ఎన్నుకుంటారు అంటే ఈ ఎన్నుకోబడ్డ శాసనసభ్యుల నుంచి పద్నాలుగు మందిని ఎన్నుకుంటారు. అదేవిధంగా ఎన్నుకోబడ్డ లోకల్ బాడీ సభ్యుల నుంచి పద్నాలుగు మందిని ఎన్నుకుంటారు. ముగ్గురు మాత్రం మేధావులు, గ్రాడ్యుయేట్స్ ఎన్నుకుంటారు. అదేవిధంగా ఇంకా ముగ్గురిని టీచర్స్ ఎన్నుకుంటారు. మిగిలిన ఆరు మందిని ఎవరైతే ఉన్నారో ఉన్నారో వివిధ రంగాల్లో నైపుణ్యత కలిగిన వ్యక్తులను గవర్నర్ నామినేట్ చేస్తారు. రాష్ట్ర మంత్రివర్గ సిఫారసుతోని ఎన్నుకుంటారు. దీంట్లో నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్కు చెందిన గ్రాడ్యుయేట్ సోదరులకు నేను నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మన ప్రాంతం లోపల సరైన నాయకుని ఎన్నుకుందాం. సరైన నాయకుని ఎన్నుకున్నాలంటే సరైన పట్టభద్రులందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎన్రోల్ చేసుకొని ఓటును కూడా ఇన్వాల్వ్ కాకుండా బ్రహ్మాండంగా వాల్యుబుల్ ఓటు వేయాల్సిన అవసరం ఉన్నది. వాల్యుబుల్ లీడర్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ ఎన్నుకున్న లీడర్ ప్రజల కొరకు పనిచేయాలి. ఎన్నుకున్న లీడర్ పట్టభద్రుల కొరకు పనిచేయాలి. నిరుద్యోగుల కొరకు, వాళ్ళ సమస్య కొరకు ఫైట్ చేయాలి. ఉద్యోగస్తుల ఫైట్ సమస్య కొరకు ఫైట్ చేయాలి. సమసమాజ నిర్మాణం లోపల భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తూ అందరికి నమస్కరించి మీ నాగేందర్ గౌడ్.